ఇప్పుడు హైదరాబాద్లో అయితే హైడ్రా అయితే చెరువుల్ని కాపాడాలని చెప్పేసి కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఇక్కడ చాలా చోట్ల నుండి చూస్తూనే ఉన్నాను. అక్కడ తీస్తున్నారు గానీ, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళవంటే నాగార్జున వాళ్ళల్లో అంటే వాళ్ళు ఏదో చెరువులలో తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు కూల్చేసినా పెద్దగా ఏమనుకోరు. ఇప్పుడు ఏందంటే ఇప్పుడు మా నాన్న అంటే వాళ్ళు సొంతిల్లు ఉండాలా అని చెప్పేసి ఏదో కాయ కష్టం చేసి ఏదైనా అది చెరువు ఉందని తెలియదు, వాళ్ళకి ఏముందని తెలియదు. ఏదో కొంచెం అగ్గోకొస్తుందిలే అని చెప్పేసి ఎవడన్నా తీసుకొని అది రిజిస్ట్రేషన్ చేయించుకొని అన్నీ చేసుకుంటాం. మాకి ఇట్లాంటివి పోతే కష్టం కదా! ఎట్లంటే ఇప్పుడు అమ్మినోళ్ళు బాగానే ఉంటారు. బిల్డర్ కట్టించినోడు బాగానే ఉంటాడు. మనం కొనుక్కున్నప్పుడు ఇక్కడ చెరువు ఉందా? ఏముందా? అనేది మనకైతే తెలియదు.
హ్మ్.
అందుకని చెప్పేసి ఇప్పుడు సడెన్‌గా వచ్చేసి ఇది ఒకప్పుడు చెరువు ఇక్కడ ఉండకూడదు, తీసేసేయాలి, మేము కూల్చేయాలంటే వాళ్ళు నష్టపోతారు కదా! బాగానే ఇబ్బందులు పడతారు కదా!
హ్మ్. హ్మ్.
అది ఇది కొంచెం కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాను.
హ్మ్.
ఒకవేళ ఒకవేళ ఇప్పుడు చెరువు ఉన్నది అన్నా కూడా దానికి కరెంట్ బిల్ వస్తుంది, నల్లా బిల్ వస్తుంది, ఇంటి ముందర సీసీ రోడ్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ గవర్నమెంట్‌వే కదా! మళ్ళీ అది చెరువు అన్నప్పుడు గవర్నమెంట్‌వి రాకూడదు కదా!
హ్మ్.
ఇది చెరువు ఉంది కాబట్టి మీకు నల్లా రాదు, సీసీ రోడ్లు రావు, అవి ఏం రావు అని కూడా చెప్పొచ్చు కదా!
అవును. హ్మ్. హ్మ్.
అవేమి చెప్పలేదు. అవన్నీ తెలియక అంత ముందు జాగ్రత్త ఆలోచించకుండా చాలామంది కొనింటారు.
అవును.
అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
హ్మ్.
అది.
మరి ఇప్పుడు ఆల్రెడీ ఆ టైంలో పర్మిషన్‌లు ఇచ్చిన వాళ్ళ మీద మాత్రం అంతగా యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. మరి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బావుంటదనుకుంటున్నారు?
వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఎప్పుడంటే వీళ్ళు తెలుసో తెలియకో కొనింటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వం కానీ, జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఇచ్చింటారు, పర్మిషన్లు ఇచ్చింటారు.
హ్మ్. అవును.
ఫస్ట్ వీళ్ళని కూల్స్తున్నప్పుడు ఆ జిహెచ్ఎంసీ అధికారులకు కానీ, బిల్డర్కి కానీ, స్థలం అమ్మినోళ్ళ దగ్గరికి కానీ, ఈయన డబ్బులు కష్టపడి కట్టించుకున్నాడు, వీళ్ళకి ఏమన్నా సాయం చేయండి, మళ్ళీ నష్టపోతున్నాడు వాళ్ళని కూడా అడగాలి. వాళ్ళకి ఇప్పుడు కూల్చి చేస్తున్న వాళ్ళ ఇంటి ఓనర్ని అంతో ఎంతో నష్టపరిహారం కట్టిస్తే కూడా వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఇప్పుడు చూసుకుంటే కొంతమందయితే ఓనర్సే కాదు, రెంట్‌కుండే వాళ్ళు కూడా వాళ్ళ ఆస్తి నష్టాలైతే జరుగుతున్నాయి. మరి దాని మీద ఎలా అనుకుంటున్నారు?
అదే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రెంట్కున్న వాళ్ళు కూడా ఇప్పుడు సడన్గా ఇప్పుడు వచ్చేస్తారు, రెంట్కున్నారు, సామాన్లన్నీ బయట వేసుకోండి, మేము కూల్చేస్తున్నాం, వీడు చెరువు అంటే వాళ్ళు మంచి మంచి సామాన్లు, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ వేలు వేలు, 5,000, 10,000, 60,000, 70,000 టీవీలు కానీ కొనుక్కొని ఉంటారు. అవి బయటికి తీసుకొచ్చేయడానికి కూడా టైం లేకోకుండా కూల్చేస్తున్నారు అనమాట. కొన్ని కొన్ని విలువైన సామాన్లు కూడా పోతున్నాయి. అట్లా వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఓనర్స్కి చెప్పేసి రెంట్ వాళ్ళకి కూడా టైం ఇచ్చేసి వాళ్ళని ఖాళీ చేసిన తర్వాత ఇవన్నీ చూసుకుంటే మంచిది.
హ్మ్. అంటే ఇప్పుడు జరుగుతున్నాయి అయితే ఆగవని అయితే వాళ్ళు హైదరాబాద్ అయితే చెప్తున్నారు. మరి ఫ్యూచర్‌లో ఇది ఎక్కడి వరకు దారి తీయొచ్చు అనుకుంటున్నారు?
ఏంటంటే ఇది ఫ్యూచర్లో అంటే ఇప్పుడు మామూలుగా బయట ఉన్న వాళ్ళు, చెరువుకు దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు. చెరువుకు దగ్గర ఉన్న వాళ్ళు ఓనర్స్ కానీ రెంటర్స్ కానీ ఇది కరెక్ట్ కాదు, తర్వాత ప్రభుత్వం మారిపోతది అని ఏదేదో అని అనుకుంటున్నారు. నా అభిప్రాయం కూడా అదే.
హ్మ్. హ్మ్. మరి అంటే ఇప్పుడైతే ఏ గవర్నమెంట్ ఉన్నా ఇక్కడైతే లాస్ట్ గవర్నమెంట్ ఏమో పర్మిషన్‌లు ఇచ్చింది. ఈ గవర్నమెంట్ ఏమో కూల్చివేతలు చేస్తుంది. మరి ఇది దీని మీద అంటే గవర్నమెంట్ ఏమన్నా వాళ్ళ మీద అంటే పగా ప్రతీకారాల్లాగా రివెంజ్‌లు అంటే
అది ఏంట అదేంటంటే అదేంటంటే అధికార పక్షము వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
మాట్లాడుకున్న తర్వాత ఇట్లా మీరు ఎట్లా పర్మిషన్‌లు ఇచ్చినారు చెరువులేకి, ఎందుకు ఇట్లా చేసినారని చెప్పేసి వాళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాతనే ఇక్కడికొస్తే మంచిగుంటది.
హ్మ్. అంటే ఓవరాల్‌గా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
అది.
అంటే ఇప్పుడు జరుగుతున్న దానికి
నేను ఓవరాల్‌గా చెప్పాలనుకున్నానంటే పెద్ద పెద్ద వాళ్ళకైతే ఏం కాదు కానీ మా లాంటి వాళ్ళు సొంతిల్లు ఉంటే మంచిగుంటదని చెప్పేసి తెలిసి తెలియక తీసుకొని ఉన్న వాళ్ళు నష్టపోతున్నారు.
హ్మ్.
అదైతే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అలాంటి వారికైతే ఎలాంటి నష్టపరిహారం గాని అలా ఎలా చేస్తే బావుంటదనుకుంటున్నారు?
ఆ! ఇస్తే ఇస్తే మంచిగానే ఉంటది. వాళ్ళు ఇప్పుడు 30,00,000 40,00,000 పెట్టి కొనుక్కుంటారు. వాళ్ళకి ఆర్థికంగా ఒక దాంట్లో హాఫ్ పర్సెంట్ అన్నా కొంచెం హెల్ప్ చేసి పంపిస్తే బావుంటుందని నా అభిప్రాయం.
ఇది ఒక రకంగా చెప్పాలంటే చెరువులు కాపాడడం అనేది మంచి మంచి విషయమే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక నోటీసులు అనేది ఏం లేకుండా డైరెక్ట్‌గా వచ్చేసి దాంట్లో కిరాయికి ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు పేద ప్రజలు.
అవును. అవును.
వితౌట్ ఇంటిమేషన్ నోటీసులు లేకుండా, ఇన్ కేస్ నోటీసులు ఇచ్చినా కూడా ఓనర్లు కిరాయికి ఉన్న వాళ్ళకి చెప్పకపోవడము, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ కిరాయికి ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళే నష్టపోతున్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అవి సీసీ రోడ్డు వేయడం కానీ, మన నల్లా బిల్లు నల్లా వేయించడం కానీ బోర్లు, లేదంటే కరెంటు సప్లై ఇవ్వడం కానీ, స్టార్టింగ్లో అది గవర్నమెంట్ ఇచ్చినవే కదా అవన్నీ.
హ్మ్.
సో ఇవన్నీ ఇప్పుడు అండర్ చెరువుల కిందకు ఉన్నప్పుడు గవర్నమెంట్ అప్పుడు ఈ పర్మిషన్లు ఇచ్చేటప్పుడు చూసుకుంటుంది కదా ఈ సర్వే నెంబర్ల పైన. అప్పుడు పర్మిషన్ ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు సడన్గా వచ్చి దాన్ని కూల్చడం ఎందుకు? చాలామంది బోర్న కూడా ఏడుస్తున్నారు, రోడ్ల పడ్డారు, చాలామంది రోడ్ల పడ్డారు. చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అందులో గర్భిణీ స్త్రీలు ఉన్నారు, పూట గడిస్తే కానీ గడవని వాళ్ళు ఉన్నారు, రోజు పనికి వెళ్తే కానీ పూట గడవని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అందరూ రోడ్డున పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
చాలామంది నినాదాలు ఏంటంటే మళ్ళీ KCR రావాలి, మేము రేవంత్ రెడ్డిని గెలిపించి రేవంత్ హైడ్రామా అంటున్నారు అంత దీన్ని.
హ్మ్.
మళ్ళీ రేవంత్ని గెలిపించడం వల్ల మేమంతా రోడ్డున పడ్డాము.
హ్మ్.
మళ్ళీ KCR అన్న మీరే రావాలి, మీరు వస్తేనే మా బతుకులు బాగుపడతాయన్న దీనస్థితికి దిగజారాలి గవర్నమెంట్ అనేసి.
హ్మ్.
సో ఇవన్నీ ఒకసారి ఆలోచించాలి.
హ్మ్.
అది పెద్ద పెద్ద వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించి కట్టించుకున్న వాళ్ళవి అంటే అది ఓకే. మరి పేద ప్రజలు వాళ్ళు ఒక పూట గడిస్తే కానీ పని చేస్తే గడవని వాళ్ళని రోడ్డున పడేస్తే గవర్నమెంట్ ఆలోచించాలి. సరే అది చేశారు, దానికి తగ్గ పరిహారం వాళ్ళ నష్టపరిహారం వేరే చోట ప్లేసులు ఇప్పించడం కానీ, లేదంటే దానికి సంబంధించి ఏదైనా అమౌంట్ సెటిల్మెంట్ చేయడం కానీ అది చేస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం.
హ్మ్.
చాలా చోట్ల ఇదే జరుగుతుంది. ఏది టీవీ ఆన్ చేసినా కూడా, ఏదైనా యూట్యూబ్ సోషల్ మీడియాలో ఏది చూసినా కూడా దీని గురించి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒకసారి సీరియస్గా ఆలోచించాలి గవర్నమెంట్ దీని గురించి.
అంటే మీరు చెప్పారు కదా! రోడ్లేసినోళ్ళు గాని, వాటర్ ఇచ్చినోళ్ళు గాని, మీటర్లు ఇచ్చినోళ్ళు గాని గవర్నమెంటే చేసింది.
అవును,
మరి వాళ్ళ మీద మాత్రం యాక్షన్‌లు అయితే తీసుకోలేదు.
అవన్నీ గవర్నమెంట్ ఇచ్చింది.
మరి వాళ్ళ మీద ఎలా తీసుకుంటే బావుంటదంటారు?
ఆ యాక్షన్ ఫస్ట్ అక్కడ వాళ్ళు ఎట్లా పర్మిషన్స్ ఇచ్చారు అప్పుడు, అది ఫస్ట్ అక్కడి నుంచి వాళ్ళు స్టార్ట్ చేయాలి.
హ్మ్.
హైడ్రా అది మంచిదే ఉద్దేశం అయితే హైడ్రా అనేసి, అది ఫస్ట్ ఆ పర్మిషన్ ఇప్పుడు అండర్ గవర్నమెంట్ కింద ఉన్న వాటికి అప్పుడు ఎందుకు ఇచ్చారు? ఏ రోజుకైనా అవి తీసేసేటివి అనేది తెలుసు కదా గవర్నమెంట్కి. సో అవి అప్పుడు వాళ్ళు పర్మిషన్ ఎలా ఇచ్చారు, అక్కడి నుంచి దీన్ని చేసుకుని రావాలి, క్రాస్ చెక్ చేసుకుని రావాలి. ఇప్పుడు సడన్గా వచ్చేసి ఒకటేసారి అసలు అట్లీస్ట్ ఉన్న ఇంట్లో ఉన్న సామాన్లు బయటికి తీసేసుకుంటామంటే కూడా టైం ఇవ్వట్లేదు.
హ్మ్.
అని మొత్తం దాంట్లో కొంతమంది లక్షలు పెట్టి షెడ్లు వేసుకోవడము, కిరాయికి లీజుకి తీసుకొని వాళ్ళందరూ మొత్తం రోడ్డున పడ్డారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ ఏదో ఒకటి వాళ్ళకి దారి చూపించకపోతే వాళ్ళు ఇంకా సూసైడ్ చేసుకునే స్థాయికి వచ్చేసినారు జనాలు, పేద ప్రజలంతా.
అంటే చూసుకుంటే ఎందుకంటే బిల్డర్స్ గాని, అమ్మిన వాళ్ళు గాని వాళ్ళంతా బానే ఉంటున్నారు. కొని అని అంటే తిని తినక ఈఎంఐలు కట్టుకుంటా అట్లా కొన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళు అమ్మినోళ్ళేమో బానే ఉంటున్నారు. బిల్డర్స్ బానే ఉంటున్నారు. దీని మీద ఎలాంటివి తీసుకుంటే బావుంటదంటారు?
బిల్డర్స్కి ఇక్కడ నష్టం ఏం లేదు, ఇక్కడ అమ్మిన వాళ్ళకి నష్టం లేదు, కొన్న వాళ్ళకి, కిరాయికున్న వాళ్ళకి, లీజుకున్న వాళ్ళకి వీళ్ళదే ఇప్పుడు పరిస్థితి దారుణంగా అంటే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వెళ్ళేసి ఓనర్స్ని లేకుంటే అమ్మిన వాళ్ళని వెళ్ళేసి మాకు అమౌంట్ సెటిల్ చేయండి, ఇట్లా గవర్నమెంట్ మమ్మల్ని తీసేసింది, రోడ్డున పడేసింది అంటే వాళ్ళు ఇచ్చే పొజిషన్లో వాళ్ళు లేరు. సో ఎటు తిరిగి ఇక్కడ ప్రజలు, పేద ప్రజలు నష్టపోతున్నారు, కిరాయికున్న వాళ్ళు, లీజుకున్న వాళ్ళు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ యాక్షన్ కూల్చడం తప్పని చెప్పట్లేదు. ఒకవేళ అది అండర్ గవర్నమెంట్ కింద ఉన్న స్థలాలు తీసుకోవచ్చు, అది రిటర్న్ తీసుకోవచ్చు. కాకపోతే దానికి సంబంధించి ఏదో ఒక పరిహారం ఉంటుంది కదా, అది చేసి దాని ప్రకారం చేస్తే మంచిదని మా అభిప్రాయం. ప్రజలు అదే కోరుకుంటున్నారు కూడా.
హ్మ్.
లేదంటే నెక్స్ట్ టైం ఇంకా రేవంత్ రెడ్డి రావడం అనేది ఇంకా హైలీ ఇంపాసిబుల్.
హ్మ్.
ఎందుకంటే ఇది ఆల్రెడీ నినాదాలు స్టార్ట్ అయినాయి, KCR అన్న మీరే రావాలి, మీరు వస్తేనే మా బ్రతుకులు బాగుపడతాయని చెప్పేసి అందరూ అంటున్నారు జనాలు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళకి ఏం కాదు కానీ లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది సార్.
హ్మ్.
ఎంతో కష్టపడి ఇండ్లు కట్టుకుంటే కానీ పిల్లలను చదివిపించడము, కాలేజ్ చదివిపించడము, ఒక్కొక్కళ్ళని చదివిపించాలంటే డిగ్రీ చేయాలంటే ఎంత తలకాయ నొప్పి వస్తుంటుంది. ఇప్పుడు హైదరాబాద్లోనే చేస్తుండు, మరి హైదరాబాద్లో చేస్తుండు, ఎంత ఉన్నోళ్ళు ఎంత మంది ఉన్నారు కాలేజీలని స్కూళ్ళని. మరి అవన్నీ చేయండి, కాలు పేదోళ్ళ దగ్గరికే వచ్చి ఇట్లా అంతా ఒకటేసారి వాళ్ళ సామాన్ తీయకుండా ఏం తీయకుండా అన్నీ చేస్తున్నారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది సార్.
హ్మ్. అంటే మీరు ఆ ఫాతిమా కాలేజ్ గురించి మాట్లాడుతున్నారేమో I think నాకు తెలిసి.
ఏ కాలేజ్ అయినా సరే ఉన్న వాళ్ళకు ఏ బాధ ఉండదు, లేని వాళ్ళకే కదా ఇప్పుడు బాధ అనేది, ప్రాబ్లమ్స్ అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఎంత బాధ ఉంటుంది. ఒక్కొక్కరు ఎంత కష్టపడి ఇండ్లు కట్టుకుంటాం, ఎంత ఇబ్బంది అవుతుంటది.
హ్మ్.
పిల్లలను చదివిపించుకుంటా ఇండ్లు కట్టాలంటే మామూలు విషయమా?
అవును.
ఇప్పుడున్న రేట్లకు ఇప్పుడున్న సిచ్యువేషన్కు ఎంత ఇబ్బంది ఉంటుంది. పిల్లలను చదివిపించుకోవాలన్నా మనం ఇల్లు కట్టుకోవాలన్నా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
అట్లాంటిది సడన్ గా వచ్చి గులగొడితే ఎక్కడ పోతాం పిల్లలను పెట్టుకొని?
హ్మ్. హ్మ్.
ఎంతైనా ఇబ్బందే కదా.
అవును.
ఇప్పుడు అంటే చూసుకుంటే ఇక్కడ పర్మిషన్లు ఇస్తుంది గవర్నమెంట్, అంటే రోడ్లు వేయటానికి కానీ, కరెంటు మీటర్లు ఇవ్వటానికి కానీ, వాటర్ ఇవ్వటానికి కానీ పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంటే. ఆ గవర్నమెంట్ మాత్రం కామ్గా ఉంటుంది. ఇప్పుడు జనాల మీద పడిపోతున్నారు. మరి దీనికి వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
యాక్షన్ అంటే ఇప్పుడు లేని వాళ్ళ దగ్గరికి రాకుండా ఉంటే వాళ్ళు కూడా బతకగలుగుతారు కదా. ఉన్నోళ్ళ దగ్గరికి మీరు ఏ యాక్షన్ తీసుకుంటారో ఎట్లా చేస్తారో మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు లేని వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఏదో ఇప్పుడు కరెంట్ తగ్గించిండు, ఫ్రీ బస్సులు అంటే సంతోషపడ్డారు. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఇండ్లు గూలగొడుతురు అంటే లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు సార్?
అవును.
అట్లా ఇబ్బంది జనాలకు చాలా ఇబ్బంది అవుతుంది. అదొకటి బాధ, చాలా బాధ.
మరి ఇలాంటి వాళ్ళ మీద పాపం ఆ పేదవాళ్ళకి కూల్చివేస్తున్నారు కదా, వాళ్ళకి ఎలా రికవరీ చేస్తే అంటే వాళ్ళ నష్టపరిహారాన్ని ఎలా తీరిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నష్టపరంగా అంటే ఇప్పుడు ముందు చెప్పాలి, మీరు ఇట్లా కట్టుకున్నారు సగానికి సగం అన్న వాళ్ళకు ఇస్తే ఏదన్నా ఇక్కడ కాకుండా ఇంకో వేరే ప్లేస్లన్నా చూసుకోండి, అక్కడ ఫ్రీగా ఇస్తామన్నా లేకపోతే డబ్బులు ఇస్తామన్నా ఏదో ఒకటి చెప్తా కదా. మనిషికి కనీసం ఇది పోయినందుకు అక్కడ నన్ను ఉండగలుగుతామని ఉంటది. ఇప్పుడు ఎక్కడ లేక మొత్తం పెట్టుబడి ఆ ఇల్లుకే పెట్టి జాబులు చేసుకుంటా ఏదో చేసుకుంటా బతుకుతాం. ఆ ఉన్నది కూడా తీసేస్తే ఎట్లా బ్రతుకుతారు? పిల్లలు అందరూ రోడ్డు మీద ఉన్నట్టే కదా. ఇప్పుడు బయట రెంట్ ఉండడానికే కూడా తక్కువ లేవు. ఒక్కొక్క ఇండ్లు చూసుకుందామన్నా కానీ 10,000, 15,000, 20,000 ఉన్నాయి. వచ్చే డబ్బులల్లా జీతం కడతారా, ఇంట్లోకి చేసుకుంటారా?
అవును.
ఎంతైనా కానీ ఇబ్బందే కదా.
అంటే ఇప్పుడు చూసుకుంటే రెంట్కు ఉండే వాళ్ళు కూడా రెంట్కు ఉంటున్నారా ఓనర్స్ అనేది చూడకుండా డైరెక్ట్ కూల్చేస్తున్నారు.
అసలు సామాను కూడా తీయనిస్తలేరు. సామాన్ లేకుండా అన్ని అట్లనే పెట్టి తీసేస్తుంటే జనాలు ఎంత ఇబ్బంది పడతారు? చాలా ఇబ్బంది కదా. అట్లా చేస్తుర్రు కాబట్టి జనాలకు చాలా ప్రాబ్లమ్స్.
అంటే ఎందుకంటే చూసుకుంటే ఇప్పుడు రెంట్కు ఉండే వాళ్ళకి అంటే ఓనర్స్ అంటే ఓకే కాదనం, ఇప్పుడు రెంట్కు ఉండే వాళ్ళకి ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు పడాలి అనేది కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. దీని మీద ఎలా అనుకుంటున్నారు?
మరి రెంట్కున్న వాళ్ళు అంటే ఓనర్లు ముందు చెప్పాలి కదా. రెంట్కున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? రెంట్ నెల నెలకు ఓనర్లు తీసుకుంటారు కాబట్టి రెంట్ ఉన్న వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు కాల్ చేయండి అమ్మా, ఇక్కడ ఉండొద్దు అని చెప్పాలి ముందు ముందు. ఆ ముందు ముందు చెప్పకుండా ప్రాబ్లం కూడా మన దగ్గర పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా. మరి అట్లా అవుతుంది.
మరి ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే కూల్ చేసిన దగ్గర అక్కడికక్కడే అలాగే వదిలేసి వెళ్ళిపోతున్నారని అయితే కూడా ఉంది. అసలు అంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఏదన్నా మైండ్ లో పెట్టుకొని ఏదన్నా ప్లానింగ్ తో చేస్తున్నారా, లేకపోతే నిజంగా మంచి కోసమే చేస్తున్నారా?
మంచి కోసం అంటే మంచి అనిపిస్తలేదు, ఇట్లా లేని వాళ్ళని బాధ పెడితే ఇబ్బంది అనిపిస్తుంది. కానీ మంచి కోసం అయితే ఏమనిపిస్తలేదు. మంచి కోసం అంటే ఇప్పుడు నువ్వు కంపల్సరీ బాగా ఉన్నోళ్ళు అపార్ట్మెంట్లు అవి ఇవి కట్టిరనంటే వాళ్ళకు నోటీస్ ఇచ్చా, ముందు అడ్వాన్స్ ఇచ్చా, లేకపోతే ఏదో ఒకటి చెయ్యాలి. మరి లేనోళ్ళ మీద ఈ షెడ్ లాంటి రేకులు ఇల్లు కట్టుకున్న వాళ్ళని కూడా చూడకుండా చేయొద్దు కదా. ఇప్పుడు ఎంత మంది కట్టుకోలేరు?
బయట చెరువు పక్కన వాళ్ళ పక్కన ఇక్కడ చెరువుల పక్కన పెద్ద పెద్ద అపార్ట్మెంట్లే ఉన్నాయి. మరి వాళ్ళ నుంచి పోంది ఏమైనా లేని వాళ్ళ మధ్యలోకి వచ్చి షెడ్డులు ఉన్న రేకులు ఉన్న షెడ్లు తీసేస్తే ఎంత ఇబ్బంది పడతారు. మరి వాళ్ళని ఎట్లా వదిలేస్తారు? వదిలేయొద్దు కదా. మరి అట్లా ఇబ్బంది అవుతుంది జనాలకు. ఎలక్షన్లప్పుడు ఓట్లు వేస్తేనే కదా, హైదరాబాద్లో ఒక్కళ్ళు వేయకపోతే కాదు, ఊర్లలో ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఊర్లలో పోయి వేస్తేనే గెలిచిండు. హైదరాబాద్ ఉన్న వాళ్ళు వేయకపోతేనైతే గెలవడానికి నమ్మకం లేదు కదా. ఖచ్చితంగా ఇప్పుడు సిటీలో ఉన్నోళ్ళు హైదరాబాద్లో ఉన్నోళ్ళు ఊర్లలో పల్లెటూర్లలో పోయే ఎలక్షన్లప్పుడు ఓట్లు వేస్తేనే గెలిచిండు. ఖచ్చితంగా ఊర్లలో కొంతమందే ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో జాబులు చేసేటోళ్ళు డ్యూటీలు చేసేటోళ్ళు అందరు ఇక్కడనే ఉంటారు. మరి ఇక్కడ నుంచి అక్కడ పోయి వేస్తేనే కదా నువ్వు గెలిచినావు. అది కూడా ఆలోచించుకోవాలి.
అంటే ఇది అయితే ఓటింగ్ మీద కూడా ప్రభావం పడే ఛాన్స్ కూడా ఉందంటారు.
అంతే.
అయితే ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు ఇబ్బంది పడే ప్రజలకైతే మీరు ఏం చేస్తే బాగుంటుంది ఫైనల్ గా ఏమనుకుంటున్నారు మీ ఒపీనియన్?
మా ఒపీనియన్ అంటే ఇప్పుడు జాలు పోయిన వాళ్ళకు జాగాలు ఎక్కడన్నా చూపెట్టాలి, లేదా నష్టపరంగా డబ్బులన్నీ ఇవ్వాలి. అట్లా ఇస్తే వాళ్ళ కుటుంబానికి ఏది ఇబ్బంది ఉండకుండా ఉంటుంది.